నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మన వెనకాల ఇద్దరు బౌలర్లు ఉన్నారు. ఒకరు రవిచంద్రన్ అశ్విన్, మరొకరు జడేజా. ఇద్దరు కూడా మంచి బౌలర్స్, ఒకరు మించిన ఒకరు అని చెప్పాలి. సో బాల్ చేతికి వస్తే ప్రత్యర్థి అంతు చూసేదాకా కూడా వదిలే వాళ్ళు కాదు వీరిద్దరు కూడా. సో బొంగరాళ్ళ గింగరాలు తిప్పుతూ బ్యాట్స్మెన్స్ను వణికించేస్తారు, మరోవైపు వికెట్లు అలాగే తీసేస్తారు. సో ఇప్పుడు రామ లక్ష్మణుల్లా కలిసి భారత్ కోసం క్రికెట్ యుద్ధం చేసేవారు, ఒకరికొకరు తోడుగా ఉంటూ జట్టు విజయాలు అందించేవాళ్ళు. సో ఇప్పుడు బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో కూడా భారీ భాగస్వామ్యులతో కొంత టీంను విజయ తీరాలకు చేర్చేవారు వీరిరువురు కూడా. సో ఇప్పుడు క్రికెట్లో అత్యుత్తమ స్పిన్ జోడీల్లో ఒకటిగా పేరు తెచ్చుకున్నటువంటి వాళ్ళిద్దరూ వీళ్ళే. అయితే రవిచంద్రన్ అశ్విన్ అట్లాగే రవీంద్ర జడేజా. సో ఇప్పుడు టెస్ట్ క్రికెట్లో ఏళ్లుగా భారత్ పెత్తనం చెలాయించడంతో వీరిద్దరిది కీలక పాత్ర అని చెప్పాలి. కానీ ఈ జోడీ ఇవాళ వీడిపోయింది. అశ్విన్ రిటైర్మెంట్తో జడ్డు ఏకాకిగా మిగిలిపోయాడు. సో ఇప్పుడు బార్డర్ గవాస్కర్ ట్రోఫీ మధ్యలో అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించాడు. దీంతో ఇక పైన జరిగే మ్యాచ్లన్నీ కూడా అతడు లేకుండానే జడేజా టీమిండియా స్పిన్ భారాన్ని మోయాల్సి ఉంటుంది. ఇది అతడికి ఎంతో ఎమోషనల్ మూమెంట్. దీనిపై left arm spinner interesting comments చేశాడు. అంటే అశ్విన్ తనను మోసం చేశాడంటూ కూడా అంటున్నాడు. రిటైర్మెంట్ అనౌన్స్ చేసిన రోజంతా కూడా తనతోనే ఉన్నానని, కానీ గేమ్కు గుడ్ బై చెప్తున్నట్లుగా ఒక్క మాట కూడా తనతో షేర్ చేయలేదంటున్నాడు జడ్డు. సో ఇప్పుడు చివరి క్షణాల్లో తనకు రిటైర్మెంట్ గురించి తెలిసిందని, ప్రెస్ కాన్ఫరెన్స్కు 5 నిమిషాల ముందు తనకు సమాచారం అందిందని చెప్తూ జడ్డు భావోద్వేగానికి లోనయ్యాడు. సో ఈ విషయాన్ని చెప్పకుండా తనను మోసం చేశాడని చెప్పుకుంటూ వచ్చాడు. అశ్విన్ ఇలా చేస్తాడని అనుకోలేదని, కెరీర్ ఆశాంతం అశ్విన్ నాకు ఓ మెంటర్లా అండగా ఉంటూ వచ్చాడు. ఆన్ ఫీల్డ్లో ఎప్పుడు అయినా కూడా ఏ సలహా కావాలంటే కూడా అతడు పక్కనే ఉండేవాడు. బౌలింగ్ పార్ట్నర్గా కొంత బ్యాటర్లను ఎలా అవుట్ చేయాలంటే దానిపై సిచ్యువేషనల్గా తగ్గట్టుగా ప్లాన్స్ వేసేవాడు అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఇవన్నీ నేను తప్పకుండా మిస్ అవుతా, అయితే అతడికి సరైనటువంటి రీప్లేస్మెంట్ను కనుగొంటామంటూ కూడా ఆశిస్తున్నా అంటూ కూడా జడ్డు చెప్పుకుంటూ వచ్చాడు. సో ఇప్పుడు అశ్విన్ రిటైర్మెంట్ గురించి తెలియగానే తాను షాక్ అయ్యానని చెప్పారు. అయితే అతడి మైండ్ గురించి తనకు తెలుసని, సరైనటువంటి సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం అతడికి అలవాటు అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. మొత్తం మీద రవిచంద్రన్ అశ్విన్ జడ్డూకైతే మాత్రం రిటైర్మెంట్ ప్రకటించి షాక్ ఇచ్చాడు, విషయం చెప్పకుండా అని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. For more sports update please watch hashtag.